సౌత్ ఆఫ్రికాతో 3 వన్డేల సిరీస్లో భారత్ శుభారంభం చేసింది. అయితే ఇక ఈ మ్యాచ్లో ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు పేసరైన హర్షదీప్ సింగ్ మొత్తం ఆటను మలుపు తిప్పాడు. ఇక మ్యాచ్ అనంతరం అంటే ఈ మ్యాచ్లో ఏకంగా భారత్ 8 వికెట్ల తేడాతో గెలిచిన సందర్భంగా భారత జట్టు వన్డేల కెప్టెన్ అంటే సౌత్ ఆఫ్రికా సిరీస్కు వన్డే కెప్టెన్ అయిన కె.ఎల్.రాహుల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే కుర్రాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఈ విజయం చాలా సంతోషాన్నిచ్చింది. కుర్రాళ్లతో విజయానందం పంచుకోవడం గొప్పగా ఉంది. అయితే నేను ఒకటి అనుకుంటే మరొకటి జరిగింది. స్పిన్నర్లతో సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను కట్టడి చేయాలి అనేది మా ప్లాన్. కానీ మా పేసర్లు దుమ్మురేపారు. క్రమశిక్షణగా బౌలింగ్ చేశారు. బంతి కాస్త తిరిగింది. చాలా క్రికెట్ ఆడుతున్న నేపథ్యంలో ఏదో ఒక ఫార్మాట్కు ప్రాధాన్యత ఇస్తారు. ప్రస్తుతానికి టెస్టులు, టీ20లకే ఆదరణ ఉంది. దేశం కోసం ప్రతి ఒక్కరూ అద్భుతంగా ఆడుతున్నాం. అంతర్జాతీయ క్రికెట్ అనుభవం పొందేందుకు కుర్రాళ్లకు ఇది చాలా మంచి అవకాశం. అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అంత అద్భుతంగా ఆడుతుంటే నా కళ్లను నేను నమ్మలేకపోయాను. ఈ రోజు కెప్టెన్గా నేను కాదు, ఆటగాళ్ళందరూ కూడా ఏదో ఒక స్పీచ్ ఇస్తే బాగుంటుంది. అయితే మా జట్టుకి ఒక కొత్త బూమ్రా దొరికాడని అనిపించింది. ఇక హర్షదీప్ ఈ రోజు చేసిన ఈ ప్రదర్శన తన క్రికెట్ కెరియర్ మొత్తం గుర్తుండిపోతుంది అంటూ కె.ఎల్.రాహుల్ చాలా అంటే చాలా భావోద్వేగాన్ని ఎక్స్ప్రెస్ చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.